శ్రీమాత్రే నమః. అమ్మవారి నామాన్ని కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే అనే కామెంట్ చేయండి. అమ్మవారి వీడియోకి ఒక లైక్నివ్వండి. ఈరోజు కార్యక్రమం ఐశ్వర్య యోగం శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర భాష్యం. రోజొక అమ్మవారి నామము అర్థం తెలుసుకుంటున్నాం కదా ఐశ్వర్య యోగం కార్యక్రమం నుంచి. ఈరోజు అమ్మవారి నామము ఓం శ్రీమత్ సింహాసనేశ్వరై నమః. అమ్మవారు సకలలోక పాలకురాలు కావున ఉన్నతాసనం పైన కూర్చోవాలి. సకల శుభాలకు నిలయమైన పవిత్రమైన ఆసనం పైన కూర్చొని లోకపాలన చేస్తున్నది. ఆ ఆసనాన్ని శ్రీమత్ సింహాసనం అంటారు. ఆ ఆసనం యుద్ధానికి వెళ్ళే సమయంలో సింహరూపంలో దర్శనమిస్తుంది. అందువల్లనే అమ్మను శ్రీమత్ సింహాసనేశ్వరి అని కీర్తిస్తుంది వేదం. ఈ సింహరూప సింహాసనంకి ఒక ప్రత్యేక లక్షణం ఉంది. మనలో ఇంద్రియాలనే మదపుటేనుగులు కట్టుతప్పి ప్రవర్తించినప్పుడు వాటిని అదుపు చేసే శక్తి ఉంది. ఇట్టి సింహాసనాన్ని అధిష్ఠించిన అమ్మవారిని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ సింహాసనేశ్వరై నమః అనే నామమంత్రంతో జపం చేసి మెప్పిస్తే శుభాలు కలుగుతాయి. మంత్రప్రయోగం ఫలితం. ఈ మంత్రం అరవై రోజులు ఉదయం పూట రోజుకి నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చాలు, చాలా అద్భుత ఫలితం లభిస్తుంది. అనుకోకుండా పదవులు ఊడినవారు, ఉద్యోగాలు పోయినవారు రోజుకి మూడు పూటల ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు చొప్పున నలభై ఒక్క రోజులు అమ్మవారి పటానికి ఆవు పాలు నివేదన చేస్తూ జపం చేస్తే తిరిగి పదవులు, ఉద్యోగాలు లభిస్తాయి. అధికారులు లేక ప్రభుత్వం వారి కటాక్షం కావాలనుకున్నప్పుడు తొంభై రోజులు ఈ మంత్రం ఉదయం పూట నూట ఎనిమిది సార్లు జపం చేస్తే పని అవుతుంది. ఏమీ కోరకుండా ఈ మంత్రాన్ని జపిస్తే అమ్మవారి సన్నిధానం కలుగుతుంది. ఈరోజు అమ్మవారి యొక్క నామ మహిమ చూశారు కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసమని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.